గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరికి కూడా నమస్కారం అండి. ఇదైతే మేము బుధవారం రోజు అన్న నిన్నటి వీడియో అండి. మా చిన్న చెల్లె వాళ్ళు రేణుకెల్లమ్మ దగ్గర మొక్కుబడి లాగా చెల్లిస్తున్నాము రండి అంటే మేము వెళ్ళామండి అందరం కూడా. మేమందరం కూడా సిరిసిల్లానే ఉంటాము. మా చిన్న చెల్లె వాళ్ళు మాత్రము వెమ్లాల్లో ఉంటారు. మా అమ్మకు ముగ్గురు అన్నతమ్ముళ్ళు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు అన్నట్టు ప్రతి వాళ్ళు అందరు కూడా సిరిసిల్లానే ఉంటారు. కానీ మా చిన్న చిన్నమ్మ వాళ్ళను మా చిన్న చెల్లె వాళ్ళు వెమ్లాల్లో ఉంటారు. వాళ్ళు అక్కడ ఇన్వైట్ మొక్కుబడి చెల్లిస్తున్నాం రండి అంటే మేమందరం కూడా వెళ్ళాము. మా పెద్ద చెల్లె వాళ్ళ మేము, మా మామలు, మా చిన్నమ్మలు అందరం కూడా. మా ముగ్గురు చిన్నమ్మలకు కూడా ఒక్కొక్క కూతురు అండి. అలాగే మాకు సొంత కజిన్స్ అయితే చెల్లెలు అయితే లేరు, మా చిన్నమ్మ వాళ్ళ పిల్లలు అన్నట్టుగా. మేము అందరం కలిసినప్పుడు మాత్రం చాలా జోష్గా ఉంటాము మా తమ్ముళ్ళ వాళ్ళతో అందరితో కూడా. ఇక్కడ ఎల్లమ్మ చాలా ఫేమస్ అండి. మేమున్న దానికి అన్నా కొంచెం ఒక 15 కిలోమీటర్స్ ఉంటుందండి. వెంకటాపురం ఎల్లమ్మ అంటారు ఇక్కడ, రేణుక ఎల్లమ్మ వెంకటాపురం దగ్గరలో ఉంటుంది. మేము అందరం కూడా వెళ్ళాము. కానీ చాలా అంటే చాలా మహిమగల తల్లి అండి. అలాగే రెండు కళ్ళు కూడా సరిపోవండి ఆ తల్లిని చూడడానికి. ఆ లొకేషన్ ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అండి, చుట్టూ పొలాలు, మంచి పచ్చటి వాతావరణంతో సైలెంట్గా ఉంటుందండి. నార్మల్గా ఇక పల్లెటూరు వాతావరణమే అని మనము అనుకోవచ్చు. పల్లెటూరు సేమ్, బట్ అలా ఎంత పీస్ఫుల్ మైండ్గా అమ్మవారిని చూడండి, కన్నుల పండుగగా ఎంత నిండుగా ఉందో. ఎల్లమ్మ అంటే చిన్న అమ్మవారేం కాదు కదా అండి, చాలా మహిమగల తల్లి. అలాగే పవర్ఫుల్ కూడా. తనను ఏది వేడుకుంటే అది మనకు ఇచ్చేస్తూ ఉంటుందండి అమ్మ కదా. అలాగే చూడండి ఒకసారి ఎంత లొకేషన్ ఎంత బాగుందో. టెంపుల్ కూడా అండి చాలా పెద్దగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇది ఇక్కడికి వచ్చడం థర్డ్ టైము 2 టైమ్స్ నాకు గుర్తుకు లేదు, కానీ అంతకుముందు ఎప్పుడో వచ్చాను. ఎల్లమ్మని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్ అందరికీ కూడా. అమ్మవారు మనకు ఎంత బాగా దర్శనమిస్తున్నారో చూడండి. మా ప్రతి ఎల్లమ్మ గుడిలో అండి, మా తెలంగాణలో ఇలా ఎల్లమ్మ గుడి ఉన్న దగ్గర వాళ్ళ కూతురు, వాళ్ళ భర్త మునిరాజు కూతురు, అలాగే కొడుకు పరశురాములు, వీళ్ళందరూ కూడా మన వినాయకుడు, ఇలా సకల దేవతలు అనేటట్టుగా ఇక్కడ ఉంటారండి. మనము ఎల్లమ్మ దర్శనమే కాకుండా అక్కడ ఉన్న దేవతల దర్శనం అన్నీ కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. దాని తర్వాత మేము ఇక మా పిల్లలు చూడండి ఎంత అల్లరల్లరిగా చేసేస్తున్నారో. అందులో ఒక మా పాప ఉందండి, ఇద్దరైతే మా పెద్ద చెల్లె వాళ్ళ పిల్లలు, మా చిన్న చెల్లె వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. బట్ వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర ఉన్నారన్నట్టుగా. ఇక రిలేటివ్స్ అందరు కలిస్తే అలాగే ఉంటుంది కదండి, అందరూ ఒకటే కాడ ఉండాలంటే కష్టము. మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ చూద్దాము, తిరుగుదాము, షూట్ చేద్దాము అని చెప్పేసి మా పెద్ద చెల్లెను వాళ్ళ పిల్లల్ని తీసుకొని రావడం అయితే జరిగింది. దాని తర్వాత నేను బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చిన తర్వాత అక్కడ లొకేషన్స్ అయితే ఎంత బాగుందో. దాని తర్వాత మేము అక్కడ మేము అక్కడ లొకేషన్స్ అంతా షూట్ చేసుకున్నాం. ఆల్మోస్ట్ వాళ్ళని వెళ్ళి పలకరించి అన్నీ చేసుకున్నాను. ఇలా మా పెద్ద చెల్లి అన్నది, నువ్వు ఇక యూట్యూబ్లో పెట్టవా అనేసరికి అంతా సరే వెళ్దాం పా అని చెప్పేసి అక్కడ చూడండి అందరు కూడా స్టే చేస్తారండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అక్కడ అన్నీ ఉంటాయండి, వాటర్తో సహా, ఇంక్లూడింగ్ వాటర్తో సహా అన్నీ బాగుంటాయండి. వంటలు చేసుకొని తినడము, ఇలా చెట్లలోకి వెళ్ళి తినడము అంటారు కదండి, సేమ్ అలాగా అన్నట్టుగా. అక్కడ దూరాన కనిపిస్తున్న లాస్ట్ వాళ్ళంతా కూడా మా వాళ్ళేనండి.
ఆ వెహికల్స్లలో మాట్లాడుకొని వస్తూ ఉంటారు. చూడండి, అక్కడ జూమ్ చేశాను కదా, వాళ్ళంతా కూడా మా వాళ్ళే అక్కడ లాస్ట్లో ఉన్నారు. మేమైతే ఇక అక్కడికి వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళి చిన్నగా స్నాక్స్ అయితే తిన్నాము. తిన్న తర్వాత కాసేపటికి లంచ్ ఏర్పాట్లు అయితే అయిపోయాయి. తినేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయామండి. కానీ మేము ఉన్నంత సేపట్లో చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. మా చెల్లెళ్ళు కానీ, మా తమ్ముళ్ళు కానీ, మా అమ్మలు కానీ అందరు కూడా ఒకటే కాడ. మా పెద్ద చిన్నమ్మ అయితే వంటలలో ఎక్స్పర్ట్ అండి. అక్కడ వంటల కాడ చూడండి, మా పెద్ద చిన్నమ్మ ఆమె ఎక్కడున్నా కానీ ఫస్ట్ వంట స్టార్ట్ చేసేది ఆమెనే అండి. వంటలు అయితే చాలా బాగా చేస్తుంది. అలాగే మా కడుపు.